మనం మొదటి వీడియోలో నవగ్రహ ప్రదక్షిణలు ఎలా చేయాలి, వాటి నియమాలు ఏంటి, వాటి గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో నవగ్రహాల ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క అర్థం ఏమిటి అనేది తెలుసుకుందాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ల శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ 9 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు నవగ్రహ స్తోత్రాలు చదవాలి. 9 గ్రహాలను స్తుతిస్తూ శ్లోకాలను చదివి 9 ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహుకేతువులకు మరో 2 ప్రదక్షిణలు, అంటే మొత్తం 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదంటారు. అసురులైన రాహుకేతువులను ఈ విధంగా సంతృప్తి పరచడం వల్ల వారి కారణంగా ఆటంకాలు ఉండవనేది నమ్మకం. మొదటి ప్రదక్షిణలో ఇలా చదువుకుంటూ మొదటి ప్రదక్షిణ మొదలుపెట్టవలెను. జపకుసుమ మాలావర్ణం కలవాడా, కాశ్యప గోత్రుడా, నవగ్రహ మండల నాయకుడా, శ్రీ సూర్య భగవానుడా, సదా సుమాన్ని అనుగ్రహించుగాక అంటూ మొదటి ప్రదక్షిణ పూర్తి చేయాలి. రెండో అధిపతి అయిన ఓ చంద్రుడా, పెరుగు శంఖాల వంటి ధవళవర్ణం గలవాడా, ఆత్రేయ గోత్రోద్భవుడా, శ్రీ చంద్ర భగవానుడా, మమ్మల్ని కరుణించు అంటూ రెండో ప్రదక్షిణ పూర్తి చేయాలి. మూడో ప్రదక్షిణలో బంగారు రంగుతో మెరిసిపోయేవాడా, వృశ్చిక మేషరాశులకు అధిపతి అయినవాడా, భరద్వాజ గోత్రుడా, ఓ అంగారకుడా, మాకు మంగళాలను ప్రసాదించుము అని స్మరించుకోవాలి. నాలుగో ప్రదక్షిణలో నల్లని వర్ణం గలవాడా, కన్యా మిథున రాశులకు అధిపతి అయినవాడా, ఉత్తర దిశలో బాణరూప మండలంలో వసించేవాడా, శ్రీ బుధరాజ మాకు మేలు కలిగింతువు అంటూ నాలుగో ప్రదక్షిణ పూర్తి చేయాలి. ఐదో ప్రదక్షిణలో అంగీరస గోత్రుడా, ధనస్సు మీనరాశులకు అధిపతుడా, దేవగురువైన బృహస్పతి శ్రీ గురు భగవానుడా, మాపై కరుణను వర్షించు అంటూ పూర్తి చేయాలి. ఆరో ప్రదక్షిణలో భార్గవ గోత్రం గలవాడా, దైత్య గురువైన శుక్రాచార్యుడా, శ్రీభోగాలను ప్రసాదించేవాడా, మా పైన కరుణావృష్టిని కురిపించు అంటూ స్మరించుకోవాలి. ఆరో ప్రదక్షిణ ఈ విధంగా పూర్తి చేసుకోవాలి. ఏడో ప్రదక్షిణలో కాశ్యప గోత్రుడా, కృంభ మృగశిరాలకు అధిపతి అయిన వాడ, దీర్ఘాయువును ప్రసాదించేవాడా అయిన శ్రీ శనేశ్వరుడా, మాకు మంగళాలు కలిగేలాగా చూడు అంటూ ఏడో ప్రదక్షిణ పూర్తి చేయాలి. ఎనిమిదవ ప్రదక్షిణలో సింహిక గర్భసంభూతుడా, దక్షిణాన దక్షిణాముఖంగా నక్షత్ర మండలంలో ఉండేవాడా, శ్రీ రాహు భగవానుడా, మాకు సదా మంగళాలు కలిగించు అంటూ ఎనిమిదవ ప్రదక్షిణ పూర్తి చేయాలి. తొమ్మిదవ ప్రదక్షిణలో జైమిని గోత్రుకుడా, గంగాయాత్రను సంప్రాప్తింపజేసేవాడా, రౌద్ర స్వరూపంతో ఉంటూ రుద్రాత్మకుడుగా పేరు పడినవాడా, శ్రీ కేతు భగవానుడా, మాకు మేలు కలగజేయు అంటూ ప్రార్థించుకుంటూ ప్రదక్షిణలు చేయవలను.
స్వస్తి. సమస్త సుఖినో భవంతు. ఓం హర హర మహాదేవ శంభో శంకర. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర అంటూ ఇలా రాహుకేతువులకు ప్రదక్షిణలు చేస్తూ నవగ్రహాలను స్తుతించుకుంటూ చేస్తే మనం ఎన్నో కష్టాల నుండి బయటపడగలము.